చామంతి రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఇక ఎదురుగా రోజా ఉన్న హాస్టల్ వాచ్మెన్ నడుచుకుంటూ వస్తూ ఉంటాడనమాట. ఇక ఎండ ఎక్కువ అయ్యేసరికి అతనికి సడన్గా కళ్ళు తిరుగుతున్నట్టు అనిపించి కింద పడిపోబోతూ ఉంటాడు. ఇక చామంతి గమనిస్తుంది. అయ్యో బాబాయ్ అని చెప్పి గబగబా పడిపోతున్న వాచ్మెన్ని పట్టుకుంటుంది. ఏమైంది బాబాయ్ అని చెప్పి చామంతి అడుగుతూ ఉంటే అప్పుడు ఇక వాచ్మెన్ చెప్తాడు, అది కొంచెం కళ్ళు తిరుగుతున్నట్టు అనిపించిందమ్మా, ఇంతకీ నువ్వెవరమ్మా అని చెప్పి చామ్ని అడుగుతారనమాట వాచ్మెన్. అప్పుడు ఇక చామంతి చెప్తుంది, అదే బాబాయ్ ఆ రోజు మా అక్క గురించి మీ హాస్టల్కి వచ్చాను కదా, అదే మా అక్క లేదని చెప్పి వెళ్ళిపోమన్నారు, అదే ఆ అమ్మాయిని నేను అని చెప్పి చామంతి చెప్తూ ఉంటే అప్పుడు వాచ్మెన్ అంటాడు, అక్క అంటున్నావేంటమ్మా అనగానే, అవునండి ఆ రోజా మా అక్క, అందుకే అక్క అంటున్నాను అని చామంతి అంటూ ఉంటే, అదేంటమ్మా మిమ్మల్ని పని వాళ్ళని చెప్పిందమ్మా, అసలు హాస్టల్లో లేను, ఖాళీ చేసేసాను ఎప్పుడు అని చెప్పి తను చెప్పమంటేనే ఆ రోజు అలా చెప్పి మిమ్మల్ని పంపించానమ్మా, అసలు అలా ఎందుకు చెప్పించిందో రోజా మేడం అని చెప్పి అంటూ ఉంటే ఇక రోజా నిజస్వరూపం తెలుసుకున్న చామంతి ఇదేంటి అక్క ఇలా చేయడం ఏంటి అని చెప్పి చాలా షాక్లో అలా ఉండిపోతుంది. మరి కమింగ్ ఎపిసోడ్లో ఇంకేం జరగబోతుందో తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.